ఈ భారత జాతికి ఇంకొక మాటలో చెప్పాలంటే యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి జనులందరికీ కూడా బట్ట కట్టుకోవటం, ఆ బట్ట కట్టుకుని సగర్వంగా సౌందర్యంతో కనిపించటం అనేటువంటిది పద్మశాలీలు ఇచ్చినటువంటి మనందరికీ ఇచ్చిన వరం. వారి సేవ, వారి నైపుణ్యం ఇంత అంతా అని చెప్పలేము. ఈ పద్మశాలీలు భారతదేశ ఆదాయానికి, ప్రగతికి ఎనలేనటువంటి అద్భుతమైనటువంటి సేవ చేశారు, పాటుపడ్డారు. కోటాను కోట్ల రూపాయలతో ఈ దేశం తొలతూగేందుకు వీరు కారకులయ్యారు. ఈ భారతదేశ ఖ్యాతి దేశ దేశములలోనూ కూడా మారుమ్రోగేలాగా, విస్తరిల్లేలాగా, వెలుగొందేలాగా చేసినటువంటి వారు పద్మశాలీలు. వీరి నేత పనితనం. చేనేత వస్త్రమే మానాభిమానమై జాతికి ఎనలేని ఖ్యాతి తెచ్చే, సన్నని వస్త్రాలు మన్నికతో నిల్చి అన్ని దేశాలలో వన్నెకెక్కే, బంగారు జాలర్లు పచ్చలు పొదిగిన పట్టు వస్త్రాలతో పరిఢవిల్లే, మీ నేర్పు మీ ఓర్పు మీ కూర్పు వెల్గొంది, మీ నేర్పు మీ ఓర్పు మీ కూర్పు వెల్గొంది, సూర్యచంద్ర కిరణ శోభలెగసే, పద్మశాలీల ప్రతిభతో భరత భూమి నాడు చరితనే సృష్టించే నాలుగు దిశలా, నిపుణమతులార చేనేత నేతలారా, శాంతిమతులార బహుజన శక్తులారా. ఈ పద్మశాలీలు వారి వస్త్రంతో, ఆ వస్త్ర నైపుణ్యంతో ఈ భారతదేశాన్ని అందరి హృదయాలలో నిలుపుకునేలా చేశారు. దేశ దేశాల రాణులు రాజులు కూడా భారతదేశ వస్త్రం కోసం తపించారు ఆనాడు. చేనేత వస్త్రమే మానాభిమానమై, అదే మానం, అది అభిమానం మనకి. మనం అభిమానంతో సగర్వంగా చెప్పుకునేది ఈ చేనేత వస్త్రం. అలాగే మానాభిమానమై, ఇది మాన సంరక్షణ చేయటం మాత్రమే కాకుండా ఇది కట్టుకోవటం వల్ల అభిమానధనుడుగా ప్రకాశించటం జరుగుతుంది, స్త్రీలు కానీ పురుషులు కానీ. చేనేత వస్త్రమే మానాభిమానమై జాతికి ఎనలేని ఖ్యాతి తెచ్చే, సన్నని వస్త్రాలు మన్నికతో నిల్చి అన్ని దేశాలలో వన్యకెక్కే. ఇంత సన్నగా నేయటం అనేటువంటిది ఏ దేశంలోనూ ఎవరికీ చేత కాదండి. ఈ భారతీయులకి మాత్రమే, ఈ పద్మశాలీలకు మాత్రమే అది ఒక తపస్సుగా సాగి అది చీరగా, పంచగా, వస్త్రంగా బయటికి వచ్చినటువంటి విద్య అది. ఏ దేశం వారైనా సరే ఎగబడేవారు భారతీయుల ఈ పద్మశాలీలు నేసినటువంటి వస్త్రాల కోసం. సన్నని వస్త్రాలు మన్నికతో నిల్చి, సన్నగా నెయ్యటం మాత్రమే కాదు, అది మన్నిక కూడా అలా అద్భుతంగా ఉండాలి. ఇవాళ అగ్గిపెట్టెలో పట్టేటువంటి చీర నేస్తున్నారు. చీర మొత్తము అగ్గిపెట్టెలో పడుతుంది. కట్టుకుంటే చాలా మన్నికగా ఉంటుంది. అదేదో ఒకసారి కట్టుకుని తీయంగానే ఎక్కడికెక్కడ దారాలు దారాలుగా విడిపోదది. అది మళ్ళీ సంవత్సరమో రెండేళ్ళో మూడేళ్ళో పదేళ్ళో ఒక పట్టు చీర ఎలా అయితే ఉంటుందో కంచి పట్టు చీర అంత గట్టిగాను దృఢంగాను అది మన్నికగా కూడా ఉంటుంది. సన్నని వస్త్రాలు మన్నికతో నిల్చి అన్ని దేశాలలో వన్యకెక్కే, బంగారు జాలర్లు పచ్చలు పొదిగిన పట్టు వస్త్రాలతో పరిఢవిల్లే. రాణులు ధరించేటువంటి వస్త్రాలు ఒక్కసారి ఊహించుకోండి. రాజులు, రాజాధి రాజులు, చక్రవర్తులు వారు ధరించేటువంటి వస్త్రాలని ఒక్కసారి ఊహించుకోండి. అలాగే వారి తలపాగాలు, వాటికి ఉండేటువంటి కుచ్చులు, అక్కడ దాకా ఎందుకు, వారి అంతఃపురంలో ఉండేటువంటి తెరలు, ఆ పరుపులు, వాటిపైన వేసినటువంటి దుప్పట్లు, వాటి యొక్క మృదుత్వము, ఆ నునుపు, ఆ మన్నిక, ఆ మెత్తదనం, అదంతా కూడా వీరి విద్య. మనుషులకి కాదండి, ఏనుగులకి ఎటువంటి అద్భుతమైనటువంటి అంబారీ కట్టినప్పుడు ఆ వస్త్రం ఎంత మనోహరంగా ఉంటుంది, చూడటానికి ఎంత ఆకర్షణీయంగా ఉంటుంది. దానికి ఆ వస్త్రానికి రత్నాలు పొదిగి, వజ్రాలు పొదిగి, ముత్యాలతో అలంకరించి ఇవన్నీ చెయ్యాలి అని అంటే ఆ జాతికి ఎంత వైభవం ఉండాలి. ఎన్ని విద్యలతో, ఒక చిత్రకళతో, శిల్పకళతో, లోహకళతో, ఎన్ని విద్యలతో వీరికి అనుబంధం ఉండాలి, సాంగత్యం ఉండాలి, ప్రవేశం ఉండాలి, ప్రావీణ్యం ఉండాలి. ఇలా గుర్రానికి, రాజుగారి గుర్రానికి ఎటువంటి అలంకరణ చేశారు, ఆ వస్త్రాలేమిటి, ఇవన్నీ చూసినట్టయితే మనకు ఆశ్చర్యపోతాం.
అంత పరమాద్భుతమైనటువంటి నైపుణ్యం ఉన్నది వీరికి, ఈ పద్మశాలులకి. బంగారు జాలర్లు పచ్చలు పొదిగిన పట్టు వస్త్రాలతో పరిఢవిల్లే మీ నేర్పు మీ ఓర్పు మీ కూర్పు వెల్గొంది సూర్యచంద్ర కిరణ శోభలెగసే. సూర్య చంద్ర కిరణ శోభలెగసేలాగా, అంటే సూర్యకిరణం ఎంత సన్నగా స్పష్టంగా ధగద్ధగాయమానంగా ఉంటుందో వీరి దారం అంత ధగద్ధగాయమానంగా ఉంటుంది, అంత ప్రకాశవంతంగా ఉంటుంది. అలాగే చంద్రకిరణం ఎంత మృదువుగా ఆహ్లాదకరంగా ఉంటుందో వీరు నేసినటువంటి ఆ పట్టు వస్త్రంలోని ఆ నూలు పోగు అంత ధగద్ధగాయమానంగా సుందరంగా ఆహ్లాదభరితంగా ఉంటుంది. సూర్య చంద్ర కిరణ శోభలెగసే, సూర్యుణ్ణి ఒక పత్తి ముద్దగా చంద్రుణ్ణి ఒక పత్తి ముద్దగా తీసుకుని దాని నుండి దారాలుగా ఆ కిరణాలు తీసి నేసినట్టుగా నేశారండి. దానికి ఎంత నేర్పు కావాలి, ఎంత ఓర్పు కావాలి ఆ కూర్పుకి. మీ నేర్పు మీ కూర్పు మీ ఓర్పు వెల్గొంది సూర్య చంద్ర కిరణ శోభలెగసే. పద్మశాలీల ప్రతిభతో భరత భూమి నాడు చరితనే సృష్టించే నాలుగు దిశల నిపుణమతులార చేనేత నేతలారా శాంతమతులార బహుజన శక్తులారా. ఎటువంటి చీరలు నేశారండి. రమణీయ శోభల రత్నావళీ చీర, కమనీయము నెమలి కన్ను చీర, జాలరులలరారు లీలావతి చీర, లావణ్యకాంతుల లలిత చీర, తళుకు కుచ్చెళ్లతో కులుకు నాగలి చీర, వాసియౌ లగ్గపు వన్య చీర, ఇంపు గొలిపెడు లాహిరి బుగిడి చీర, త్రచ్చు సరస్వతి పచ్చ చీర, వేయి తీరుల చీరల నేసి ఇచ్చి విశ్వదేవతలకే ఠీవి పెంచగలరు padmashali కులోద్భవ ప్రాజ్ఞులారా, నిరుపమాద్భుత బహుజన నిపుణులారా. ఏమిటండి ఆ చీరల పేర్లు కూడా ఇవాళ ఎవరికన్నా తెలుసా అసలు? రత్నావళీ చీర, రమణీయ శోభల రత్నావళీ చీర, నెమలికన్ను చీర, లీలావతి చీర, లలిత చీర, నాగలి చీర, లగ్గపు వన్య చీర. లగ్గానికి కట్టేటువంటి చీరండి. అన్ని కులముల వారు ఆస్తులు అంతస్తులకి సంబంధం లేకుండా పెళ్లికి అది అది మాత్రమే కట్టుకుని లగ్గపు వన్య చీర అంటే ఆ మధుపర్కాలంటారు. తెల్లని చీరతో పెళ్లి కూతురు ఆ చీర కట్టుకుని వస్తుంది, దాని లగ్గపు వన్య చీర. లాహిరి బుగిడి చీర. లాహిరి బుగిడి చీర ఏమిటండి అసలు, ఆ పేరేమిటి?
సరస్వతి పచ్చ చీర, ఇటువంటి చీరలన్నింటినీ కూడా అద్భుతమైనటువంటి పట్టుతో నేశారు. వేయి తీరుల చీరల నేసి ఇచ్చి విశ్వదేవతలకే ఠీవి పెంచగలరు. ఈ విశ్వంలో ఉన్న ముప్పై మూడు కోట్ల మంది దేవతలకి కూడా ముప్పై మూడు కోట్ల రకాలుగా చీరలు నేసి ఇచ్చి వాళ్ళ ఠీవిని పెంచగలిగినటువంటి విద్య మీది. పద్మశాలి కులోద్భవ ప్రాజ్ఞులారా, నిరుపమాద్భుత బహుజన నిపుణులారా. అలాగే వీళ్ళు ఒక్కొక్క ఊరిలో స్థిరపడి కొన్ని వందల సంవత్సరాలుగా ఈ జాతికి ఖ్యాతి తెచ్చారు, ఆ ఊరికి కూడా పేరు తెచ్చారు. సిరిసిల్ల, గద్వాల, చీరాల, ఉప్పాడ, మంగళగిరి, కంచి, మాధవరము, సత్తెనపల్లి, పోచంపల్లి, ధర్మవరము, బందరు, బరంపురము, కాశీ, బండారు లంకయున్, పాటూరు, సేలము, పొందూరు, కొత్తూరు, proddatur, రామచంద్రపురము, అరణి నారాయణపేట, పేటేరును venkatagiri, పద్మశాలీల సునిశిత ప్రతిభ ముందు కోటి యంత్రాలు కాల్గోటి సాటిరావు. మేరువెత్తు వస్త్రోత్పత్తి మీ యశస్సు, జాతి హితులార బహుజన జ్యోతులారా. ఈ ఊళ్ళు ఒక పద్యంలో చెప్పగలిగినవి మాత్రం చెప్పా. వందల వేల ఊళ్ళు, ఒక్కొక్క రాష్ట్రంలోనూ ఒక్కొక్క ప్రాంతంలో వందల ఊళ్ళు. ఈ పద్మశాలీలు పరమాద్భుతంగా వారి నేత పనితనంతో జాతిని ఆశ్చర్యపరుస్తూ వారికి మానాభిమానాలని మరింతగా వారు ఇనుమడింపు చేస్తూ అందించినటువంటి అద్భుతమైన వస్త్ర సంపద ఈ భారతదేశానికే వన్నె తెచ్చింది, ఆదాయాన్ని తెచ్చిపెట్టింది. పద్మశాలీల నైపుణ్యాన్ని చూసి కుళ్ళుకుని, ముఖ్యంగా ఆంగ్లేయులు చేసినటువంటి దుర్మార్గం, వంద ఆర్ఆర్ఆర్ సినిమాలు తీసినా కూడా మనం చాటలేమండి. అంత దుర్మార్గం చేశారు. ఈ పద్మశాలీల వేళ్లు నరికేశారు. వాళ్ళ వస్త్రోత్పత్తులు ఇక్కడ పంట పండించి పత్తి, ఈ పత్తిని తీసుకుని అక్కడికి వెళ్ళి వాళ్ళ యంత్రాల మీద వస్త్రాలు చేసి ఆ వస్త్రాలు ఇక్కడ మళ్ళీ మనం కొనుక్కునేటట్టుగా చేసి మన వాళ్ళు అద్భుతంగా చేస్తుంటే వాటికి గిరాకీ ఉండదని చెప్పి వీళ్ళు చేయకుండా వీళ్ళ యంత్రాలు నాశనం చేసి వీళ్ళ వేళ్ళు వాళ్ళు ఖండించినటువంటి ఘట్టాలు కోకొల్లలు కోకొల్లలు వందలు వేలు. జాతి చరిత్ర అంతా కూడా రక్తసిక్తమైందండి ఆంగ్లేయుల దుర్మార్గం వల్ల. ఎటువంటి అద్భుతమైన పట్టు, ఆ పట్టు పేర్లు కూడా ఇవాళ ఎవరికీ తెలియవు.
ఎంత అద్భుతమైనటువంటి పట్టులు. ద్విపట్ట వస్త్రము, రెండు పట్టు వల్వలన్నమాట. అంటే ఆ రెండు పట్టు వస్త్రాలని ఒక ఏకవస్త్రంగా చేసేటువంటి దాన్ని ద్విపట్ట వస్త్రము అంటారు. శాసనాల్లో ఉన్నటువంటి విషయం చెబుతున్నాను. ఇది పది వందల ముప్పై ఏడులో వేసినటువంటి శాసనంలో ఉన్న మాట ఇది, ద్విపట్ట వస్త్రము. దాసూరి పట్టు పన్నెండు వందల ఇరవై ఎనిమిదో సంవత్సరంలోని శాసనంలో దాసూరి గ్రామమునకు చెందినటువంటి పట్టు దాసూరి పట్టు. బసవ పురాణంలో ఈ వస్త్ర విశేషాలన్నీ కూడా రాశారు. చీని, మహాచీని, మణిపట్టు, భూతిలకం, భావజ తిలకం, పచ్చపట్టు, గజావళం, గండవడమ, కాపులు, సరిపట్టు, రత్నంబు పట్టు, శంకుపట్టు, పొంబట్టు, నెరపట్టు, వెలపట్టు, నేత్రంబు పట్టు, పులిగోరు పట్టు, వీణావళి, పట్టెడ దట్టి. ఇక వస్త్రాల రంగులు చంద్రాతపము, సాంధ్యరాగము, ఇంద్రనీలము, మేఘవన్య, రుద్రాక్షవన్య, సరిగమ్య తెలుపు, ఉదయరాగము. ఇటువంటి రంగులతో, ఈ రంగుల మిశ్రమాలతో ఈ పట్టులో ఎన్ని రకాల పట్టులున్నాయో చూడండి. ఇది నేను చదివినటువంటి కొన్ని కావ్యాలలో అక్కడక్కడా ఉన్నవి. నేను వాటన్నిటినీ కూడా ఈ పద్మశాలీల గొప్పదనం చెప్పటం కోసం నేను పక్కన రాసి పెట్టుకున్నవి. నేను చదవని కావ్యాలు ఎన్ని, ఆ కావ్యాలలో వీళ్ళ గురించి ఎన్నెన్ని రాశారు, ఎంత రాశారు, ఎంత చెప్పాలి, ఎంత పరిశోధన చెయ్యాలి. ఈ ఒక్క జాతి చాలదండి భారతీయుల గొప్పదనాన్ని ప్రపంచంలో అందరికంటా గొప్ప స్థాయిలో ఉన్నదని చెప్పడానికి. ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేనటువంటి సమయంలో ఎంత వర్ణ విజ్ఞానం, ఆ రంగులేమిటి, అసలు ఆ రకమైనటువంటి ఆ నేత పనితనం ఏమిటి, ఇవన్నీ కూడా చాలా ఆలోచించవలసినటువంటి విషయాలు. ఇక చీరల్లోకి వస్తే జిలిబిలి చీరలు అంటే చిన్ని ముళ్ళు గల సన్నని పట్టు చీరలు. జిలిబిలి చీరలు అంటే చిన్ని చిన్ని ముళ్ళు కలిగినటువంటి, మనకి చూడండి చిన్న చిన్న ముళ్ళతో మనకి ఇప్పుడు చాలా తమాషాగా మనకి మగవాళ్ళకు కూడా వస్తున్నాయి వస్త్రాలు. అలా జిలిబిలి చీర అంటారు దాన్ని, చిన్ని ముళ్ళు గల సన్నని పట్టు చీర అది. జిలుగు చీరలు అంటే సూక్ష్మ వస్త్రాలు, చాలా సన్నగా ఉంటాయి. నే జరబాజు చీరలు వెండి జరీతో నేసినటువంటివి. వెండి జరీతో చేసేవి వేరు, బంగారు జరీతో నేసేవి వేరు. ఏ జాలీల రవికలు, చందువా ముత్యాల జాలీలు అంటే ఈ రవికలకి కూడా ముత్యాలతో, ముత్యాలు అన్నీ కూడా జాలువారుతూ ఉండేటట్టుగా అవి ఆ కొలత ప్రకారం ధరించేటువంటి వారి ఆకారానికి తగినట్టుగా ఎంత ఎంత నేయాలో వీళ్ళకి తెలుసు. ఇటువంటి స్థితిలో ఇంత పరమాద్భుతమైనటువంటి ఈ వస్త్ర విజ్ఞానం ఎవరికి ఉన్నది? ఈనాటి ఎవరికన్నా సరే చెప్పగలరా?
ఒక టెక్స్టైల్ కంపెనీకి వెడితే వాళ్ళు ఎవరన్నా చెప్పగలరా? ఇలా రాసి ఉన్నది అక్కడ ఇక్కడ వెతికి భారతీయుల యొక్క శాస్త్రములలో ఈ పద్మశాలీల్లో ఉన్నటువంటి పెద్దలు ఎవరన్నా ఉంటారు, వారి దగ్గర నుంచి తెలుసుకుని రాసి ఈ రాసినవి చదవాలే తప్ప ఇటువంటివి ఎక్కడన్నా ఎవరన్నా సరే చెయ్యగలరా? ఇంత పరమాద్భుతమైనటువంటి వస్త్రోత్పత్తి చేసి ఈ భారతీయ సంస్కృతి సంప్రదాయాలను నిలబెట్టి ఆర్థికమైనటువంటి పటిష్టతని ఈ దేశానికి కలిగించినటువంటి ఈ పద్మశాలి సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా జేజేలు అర్పిస్తూ, మనకి సిరిసిల్లలో ఒక కార్మికుడు అగ్గిపెట్టెలో నేసినటువంటి అద్భుతమైనటువంటి పట్టు చీరని తీసుకుని వచ్చి ఇక్కడ మన నాయకులకి ఇవ్వటం, దాన్ని ప్రదర్శించటం మనం టీవీల్లో కూడా చూసాం. ఆ తరువాత మొన్ననే కొందరు పద్మశాలి మిత్రులు, పద్మశాలి విద్యలో విద్వత్తు కలిగినటువంటి వారు, ఈ భారతీయ సంస్కృతి సంప్రదాయాల పట్ల భక్తి ప్రపత్తులు కలిగినటువంటి వారు, ఒక ఊరంతా కూడా పరిస్తే పట్టేటువంటి చాలా పొడవైనటువంటి ఒక చీర, పట్టు చీర నేసి, ఏకవస్త్రం, అది ఒకటే ఒక వస్త్రం, ఈ చివరి నుంచి ఆ చివరకు ఉండేటువంటి ఆ అద్భుతమైనటువంటి పట్టు వస్త్రం మీద శ్రీమద్ రామాయణంలో ఉన్నటువంటి దివ్య ఘట్టాలన్నింటినీ కూడా చాలా చక్కగా వారు నేత పనితో వాటిని వ్యక్తం చేసి చక్కని చిత్రకళగా పొందుపరిచి మనకు అందించారు. అయోధ్యలో రాముల వారికి సీతమ్మ వారికి సమర్పించటానికి ఆ మహానుభావుల యొక్క భక్తికి, ఆ నేత పని తపస్సుకి నమస్కారం. ఎంత తీవ్రమైనటువంటి రామభక్తి, సీత సీతమ్మ వారి మీద భక్తి లేకపోతే ఆ పని చేస్తారండి. ఆ పద్మశాలీలందరికీ, వారికి నాయకత్వం వహించినటువంటి వారికి అందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నా. ఇది భారతీయ సంస్కృతి సంప్రదాయాలను నిలబెట్టవలసినటువంటి విధానం. ప్రతి వృత్తి వారు కూడా ఈ భారతీయ సంస్కృతి సంప్రదాయమయం చేసేయాలి వారి వృత్తిలో ఉన్నటువంటి ఆ విద్యని. అలా మొన్న అయోధ్యలో ఆ సీతారాములకు అంత పరమాద్భుతమైనటువంటి పట్టుచీర నేసి రామాయణంలోని ఘట్టాలన్నీ కూడా చూడగానే అందరికీ కూడా ఆనందము ఆశ్చర్యము కలిగే విధంగా ఆ నేత పనితో చిత్రించి అందించినటువంటి వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై తెలుగు, జై జై తెలుగు.